హలో అండి, మొన్నటి వీడియోలో మట్టి పోసుకుంటున్నాం బ్యాగులు నింపడానికి అని చెప్పాను కదండి. అలాగే బ్యాగులు నింపేవాళ్ళు నింపుతూనే ఉన్నారండి. నేనైతే ఒకవైపు ఎర్రచందనం సీడ్ అయితే నానబోసుకున్నాను. అవి ఈ రోజుకి ఫోర్ ఫైవ్ డేస్ అయితే అయ్యింది. అవి మొలకలు కూడా రావడం స్టార్ట్ అయ్యింది. వచ్చిన మొలకలు వేస్ట్ అవ్వకుండా నేనైతే ప్యాకెట్లు అయితే పెట్టుకుంటున్నాను. అవి మనకి బ్యాగులు ఎత్తే పని అయితే రెండు మూడు రోజులు అయితే ఆగింది. ఇక్కడ మనకి వర్షాలు అయితే బాగా పడినాయి. వర్షం వల్ల మట్టి అంతా బాగా చెమ్మ ఎక్కువయింది. మళ్ళీ ఈ రోజు నుంచి బ్యాగులు నింపే వాళ్ళు అయితే వచ్చినారు. ఈ రోజు నుంచి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసినారు. నేనైతే ఈ మొలకలన్నీ బ్యాగుల్లో పెట్టేస్తున్నాను. అలాగే మన ఛానల్లో మొక్కలు తయారు చేసే వీడియోలు అయితే ఉంటాయి. మనం టేకునారు పోసిన వీడియోలు కూడా చేసి పెట్టానండి. అవి నా అవి కలుపులు తీసేని అన్నీని మన ఛానల్లో ప్రతి వీడియో మొక్కలకు సంబంధించి వస్తుంది. ప్రతి వీడియో చూస్తూనే ఉండండి. రైతుకైతే చాలా ఉపయోగం ఉంటాయి.